Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే ఇక్కడ బైపాస్లో చేపలు ఉన్నాయట, లైవ్ చేపలు, పానంతో ఉన్న చేపలు దొరుకుతాయట. మీకైతే నేనైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, మీకు చూపెడతా చూడండి లైవ్ చేపలు ఎలా ఉంటాయి అనేది. లోపలికి వెళ్తాను. బొమ్మలు, రకరకాల చేపలు కూడా ఉంటాయి ఇక్కడ. ఏమేమి చేపలు ఉన్నాయో మీకైతే నేను అక్కడికి వెళ్ళి చూపెడతాను. లోపలికి వెళ్ళి ఇక్కడికైతే వచ్చాను షాప్ దగ్గరికి. ఇక్కడనే ఉంది చూడండి షాపు, ఇక్కడ చేపల షాప్ అనేది చూడండి. పానంతో ఉన్న చేపలు దొరుకుతాయి ఇక్కడ. మీకు లోపలికి వెళ్ళి అయితే ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి చూపెడతాను ఎలా ఉన్నాయనేది. చూడండి, ఇక్కడనైతే పానం ఉన్న చేపలు ఉన్నాయి చూడండి. ఇక్కడ లైవ్ చేపలు ఎలా ఉన్నాయో. మీకు దాంట్లో ఆక్సిజన్ పెట్టాను చూడండి చేపలకు, చూస్తున్నారు కదా. ఇది ఎక్కడంటే అడ్రస్ మన బైపాస్ రోడ్లో ఉన్నది.
ఏంటి షాక్ అయ్యావా?
లైవ్ చేపలు చూడండి. నేను చూద్దామని వచ్చిన ఇక్కడికి ఎలా ఉంటాయని. మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి లైవ్ చేప. చూస్తున్నారుగా, మొత్తం రవ్వలు అవి పడితే అయ్యే ఉన్నాయి. రవ్వలు, బంగారు తీగలు, జల్లులు ఉన్నాయి, బొమ్మలు కూడా ఉన్నాయి ఇందులో. ఫ్రెండ్స్, చేపలు అయితే చాలా బాగున్నాయి. రకరకాల చేపలు ఉన్నాయి, బొమ్మలు, రవ్వలు, బంగారు తీగలు అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. రకరకాల చేపలు కూడా ఉన్నాయి, లైవ్ చేపలు. వాటర్లో మీకు చూపెట్టినా కదా ఎలా ఉన్నాయి చేపలు అనేది. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.